రేవల్లపాలెం రోడ్డులో ఘనంగా అన్న సంతర్పణ కార్యక్రమాలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న గరే గురునాథ్. గణపతి ఉత్సవాల్లో భాగంగా జీవీఎంసీ ఆరో వార్డులో సౌజన్య స్వీట్స్ అండ్ బేకరీ కేవీఆర్ క్యాటరింగ్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా గురువారం నాడు కమిటీ సభ్యులు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ విశాఖ పార్లమెంటరీ తెలుగు యువత ఉపాధ్యక్షులు, కేవీఆర్ క్యాటరింగ్ అధినేత గరే గురునాథ్ పాల్గొని హెచ్ఆర్ కాలనీలో కూడా అన్నదాన కార్యక్రమం ఆయన చేతుల మీదుగా ప్రసాదాన్ని అందజేశారు. భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నసంతర్పణ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో ఆరో వార్డు టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు రెడ్డి సత్యనారాయణ, పిల్లా రమేష్, కొల్లి బాబ్జీ, కొరగంజి సూరిబాబు, కొప్పాక రామకృష్ణ, వాన్రాసి భాస్కర్, పాపారెడ్డి మరియు కమిటీ వెంకటేష్, సంజీవ్, సతీష్, గణేష్ తదితరులు.